చేసినందుకు చిన్న పాత్ర, ఎక్కువ కాదు, చిన్నది, కానీ సంతోషం.
లైవ్ లో చూస్తుంటారు మామూలుగా వణికేది ఇద్దరం చెప్దాం.
పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది లైవ్ లో చూసి?
ఓ భయ్యా, ఓ భయ్యా,
నార్మల్ గా ఉండదు ఆయనది, నార్మల్ గా ఉండదు, చూడనీకి అట్లా ఉంటాడు కానీ చాలా మంచి కూల్ మనిషి, చాలా బాగుంటాడు.
ఒక డైరెక్టర్లా కాకుండా ఒక యాక్టర్కి అయితే 100% ప్రాణం పెట్టాడని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లెవెల్ అన్న. హీరోగా అయితే హీరోగానే, ఎందుకంటే ఆయన కష్టం ప్రతి సీన్లో కనిపిస్తుంది. ఆయన ఏదైతే ఫస్ట్ హాఫ్ అంతా కనిపించకపోయినా సరే సెకండ్ హాఫ్ వరకు ఒక రెండు సీక్వెన్స్లు చాలు. గుల్గా సీక్వెన్స్ ఒకటి, క్లైమాక్స్ సీక్వెన్స్ ఒకటి, ఈ రెండు ఇచ్చి పాడేశాడు. మామూలుగా లేదు అసలు. మీరు ఏదైతే మీకు నిజంగా కాంతారా 1 మీరు లాస్ట్ 5 మినిట్స్ అంత ట్రాన్స్లో వచ్చుంటే మాత్రం ఈ సినిమాని మీరు ఎన్నిసార్లు అయినా చూస్తారు. ఆ లెవెల్లో ఉంది లాస్ట్ 45 మినిట్స్. Extraordinary, extraordinary, extraordinary.
Overall rating ఎంత ఇస్తావు 5కి?
ఆయన యాక్టింగ్కి లాస్ట్ 40 మినిట్స్ అయితే 4 వరకు ఇవ్వచ్చు, బట్ ఆ ఫస్ట్ హాఫ్కి అయితే 2.5 ఇవ్వచ్చు.
యాక్టర్ కానీ మ్యూజిక్ కానీ ప్రతిదీ ఏ టైంకి రావాలో ఆ టైంకి వచ్చినట్టుగా అలా మునిగిపోయినట్టుగా అనిపించింది మన కాంతారా సినిమా
ఈ మధ్య వచ్చే సినిమాలు చూసుకుంటే మహావతార్ నరసింహ కానీ ఈ సినిమా కానీ ఇలాగా ఎక్కువ హిందుత్వం యొక్క ప్రమోట్ చేసే విధంగా వస్తున్నాయి కదా, అది మీకు ఎలా అనిపిస్తున్నాయి ఈ సినిమాలు చూస్తుంది?
ఈ ప్రమోట్ చేసే విధానం కాదు, నాకు ప్రజెంట్ ఈ సినిమా గురించి మాట్లాడితే మన గురించి మనం తెలుసుకోవాలి. యాక్చువల్గా మన టెంపుల్స్ ఎట్లా పుట్టింది, ఆ టెంపుల్స్ కన్నా ముందు మన శక్తులు ఏంటివి, ఇవన్నీ తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం అది. నిన్న మొన్న చూసిన ఏంటంటే తెలుగులో కాంతారాని బాయ్కాట్ బాయ్కాట్ అంటున్నారు. అది బాయ్కాట్ అనేది 100% కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇతను ఒక ప్రయత్నం చేస్తుంది మన గురించి, మన దేవతల గురించి, మన టెంపుల్స్ గురించి, మన శక్తుల గురించి అట్లీస్ట్ ఒక తెలిసే ప్రయత్నం చేస్తున్నాడు. దాన్ని అద్భుతంగా, అంటే సొంతంగా తనకేమొస్తుంది అని కాకుండా యాక్టింగ్ పరంగానే కానీ ఆ మ్యూజిక్ కానీ ఆ తోటి నటీనటులను కూడా కరెక్ట్ పాత్రలు ఇచ్చి కరెక్ట్గా వాళ్ళని ఎట్లా తీసుకోవాలో చేసింది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది సినిమా. చూసినంతసేపు ఒక ఆ కాంతార లోకంలో ఉన్నట్టుగా అనిపించింది, కానీ బయట లోకంతో సంబంధం లేనట్టు అనిపించింది.
ఏవైనా కొద్దిగా గతంలో ఉండేవి అంటే లోవర్ క్లాస్ వాళ్ళు హై క్లాస్ వాళ్ళు అలా డిఫరెన్స్ చూపించేవారు కదా, అలాంటివి ఏమన్నా నెగిటివ్గా చూపించే విధానం ప్రయత్నం?
నెగిటివ్ అని కాదు, ఉన్న వాస్తవం చూపించింది. ఆ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో ఎంతవరకు చూపించాలో అంతవరకు చూపించి ఒక ధర్మాన్ని ఒక లోవర్ క్లాస్ వాళ్ళైనా మిడిల్ క్లాస్ వాళ్ళైనా ఎలా చూపించాలనేది ఒక పాయింట్ మంచిగా ఉన్నది. ఈ సినిమా పరంగా చూస్తే ఒక ట్విస్ట్ మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయమన్నమాట. అసలు ట్రైలర్ చూసినప్పుడు అసలు ఏమో అనుకున్నాం, కాంతార 1 చూసినప్పుడు ఈ కాంతార 2 చూసినప్పుడు ఇది సింపుల్గా ఉంది అని అనుకున్నాం. కానీ సినిమా చూసినప్పుడు ఆయన మ్యాజిక్ ఏంది, అసలు రిషబ్ శెట్టి మ్యాజిక్ ఏందని సినిమా ద్వారా చూపించింది. యాక్చువల్గా
క్లైమాక్స్ లో దేవుడు అవతారం కనిపిస్తుంది అని అంటున్నారు, ఏంటి అసలు అది ఏంటి క్లైమాక్స్?
అది మనమైతే ఓపెన్గా చెప్పలేము. సినిమా ఖచ్చితంగా చూడాలి అందరూ, ఆ ఎక్స్పీరియన్స్ చేయాలి, థియేటర్ మాత్రమే ఎక్స్పీరియన్స్ చేయాలి. అదైతే మనం
రేటింగ్ ఎంత?
రేటింగ్ సంబంధం లేదు భయ్యా. అసలు మనం ఎన్నెన్నో హాలీవుడ్ మూవీస్ అప్పట్లో అనకొండాలు, జురాసిక్ పార్క్ ఎన్నో ఎంకరేజ్ చేసినాం. ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేయాలి మనం. ఆ సినిమాటోగ్రఫీని కానీ, ఆ స్టోరీ టెల్లింగ్ని కానీ, డైరెక్టర్ కానీ, యాక్టింగ్ కానీ మన భారతదేశాన్ని ప్రపంచంలో తెలిసేటట్టుగా మనం చేయాలి.
రిషబ్ శెట్టినే మూవీని ముందుకు తీసుకెళ్ళింది, చాలా బాగుండింది. కంపల్సరీ అందరు చూడాలి. Thank you.
ಎಲ್ಲರೂ ನೋಡು, ಸಕ್ಕತ್ತಾಗಿದೆ, ಸೂಪರ್. ಫಸ್ಟ್ಗಿಂತ ಸೆಕೆಂಡ್ ಸಿಕ್ಕಾಪಟ್ಟೆ ಚೆನ್ನಾಗಿದೆ ನೋಡಿ.
ಇಲ್ಲ, ನಾವು ಇಲ್ಲೇ ಇರೋದ್ರಿಂದ ನಾವ್ ಇಲ್ಲೇ ನೋಡ್ತಾ ಇದೀವಿ ಅಷ್ಟೇನೆ. ಅದು ಫಸ್ಟ್ ಡೇ ಫಸ್ಟ್ ಶೋ ನೋಡ್ಬೇಕು ಅಂತಿದ್ವಿ, ಇವತ್ತು ಸಿಕ್ಕಿದೆ, ಇವತ್ತು ಬಂದಿದೀವಿ. ಎಲ್ಲ ಹೀರೋಯಿನ್ ಸಕ್ಕ ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ. ನೀವು ಸಾಂಗ್ಸ್ ಕೂಡ ಚೆನ್ನಾಗಿದೆ.
విఎఫ్ఎక్స్ అంటే బాగుంటుంది.
బ్రో, ಇನ್ನೊಂದು ದಂತಕಥೆಗಾಗಿ ವೇಟ್ ಮಾಡ್ತಿದೀವಿ ಅಷ್ಟೇ.
యాక్చువల్లీ పార్ట్ 3 కూడా ఉందంట. సో విఎఫ్ఎక్స్, యాక్షన్, రిషబ్ శెట్టి వాళ్ళది యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ ఉంది compare to first and second. Second దాంట్లో కంప్లీట్లీ స్టోరీనే ఉంది కాబట్టి సో విఎఫ్ఎక్స్, యాక్షన్ సీన్స్ అన్నీ బాగున్నాయి కంప్లీట్లీ. మేమైతే అవుట్ ఆఫ్ 5
10 out of 10 కాల్ వేసారు.
అట్లానే ఉంటుంది.
ఆ సినిమా ఓకే పర్లేదు బాగానే ఉంది. కానీ ఈ సినిమాకి ఇసురు ఇలా కాలర్ ఎత్తుంటే బ్రో మామూలుగా ఉండదు సినిమా బ్రో. క్రేజీ ఉందన్న. నాకైతే ఒక్కొక్క సీన్ చూసినప్పుడు బూజ్ బాంబ్స్ వచ్చేసాయి అన్న. సినిమా అంటే ఇలా కూడా తీయచ్చు అని నాకు ఇప్పుడే తెలిసింది బ్రదర్.
ఎంత భయపెట్టేసే సీన్లు ఏమైనా ఉన్నాయా? పిల్లలతో వెళ్ళొచ్చా?
ఫ్యామిలీతో చూడొచ్చు. అంటే ఇలాంటి 18+ ఎట్లాంటిది ఏమీ లేదు. సినిమా చాలా బాగుంది. Please come and theatres bro. మీరు పైరసీ మరియు వీడియో ఫోన్ తీసుకొని థియేటర్కి వెళ్ళి వీడియో తీసుకుంటారు. అంటే మొత్తం వీడియో తీసుకొని మీరు ఐబొమ్మలో కానీ సంథింగ్ దేంట్లోనే పెడతారు. మీరు దాంట్లో పెడితే దాంట్లో కొన్ని కొన్ని సీన్లు కట్టేసి ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళకుండా ఏదైనా మీ పక్కనే ఉన్న థియేటర్కి వెళ్ళి చూడండి బ్రదర్. నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. సినిమా అయితే మామూలుగా లేదు, మైండ్ పోతుంది లోపల.
విజువల్స్ ఎలా ఉన్నాయి?
మామూలుగా లేదు బ్రో. ఈ సినిమా నేను రేటింగ్ ఎంత ఇస్తున్నాను? 10.10 ఇస్తున్నాను. అండ్ ఫస్ట్ వన్ మన పార్ట్ 1 చూసినప్పుడు నాకు ఏమనిపించిందో తెలియదు, మీకు ఏమనిపించిందో తెలియదు బ్రో. పార్ట్ 1 చూసినప్పుడు నాకైతే భయం వేసింది. ఆయన ఓ అంటారు కదా, అది భయం వేసింది. కానీ దీంట్లో ఇద్దరు అమ్మవారు చూసినప్పుడు నాకు మామూలుగా లేదు. Please come and theatres, don't send piracy.
First half ఉంటుంది, మెల్లగా స్టోరీ బిల్డ్ అవుతుంది అనమాట. స్లోగా వెళ్తుంది, ఫుల్ ఎంగేజింగ్ ఉంటుంది. దాంట్లో బోరింగ్ ఏముంది, కొంచెం లాగ్ అనిపించచ్చు కానీ స్లోగా వెళ్తుంది, స్టోరీ బిల్డ్ అవుతూ ఉంటుంది. ఇంటర్వెల్ బ్యాంక్ పెద్ద గేమ్ ఉండదు. క్రేజీ సీజీఐ సీన్ ఒకటి ఉంటుంది. తర్వాత సెకండ్ హాఫ్ చెప్తున్నా మీకు స్టోరీ ఎట్లా వెళ్తుంది అంటే మీరు ఫుల్ ఎంగేజ్ అయిపోతారు, అసలు కళ్ళు కూడా ముయ్యరు మీరు, అంత ఎంగేజింగ్గా స్టోరీ వెళ్తూ ఉంటుంది. క్లైమాక్స్ వచ్చేసరికి మొత్తం మైండ్ బ్లాక్ అయిపోతుంది, ఏం అర్థం కాదు, ఫ్యూజులు ఎగిరిపోతాయి. సినిమాకి పెట్టిన ప్రతి రూపాయి వర్త్ it అనిపిస్తుంది. రిషబ్ శెట్టి అన్న యాక్టింగ్ అయితే అసలు మాటలు లేవు, స్పీచ్లెస్. అసలు ఏం యాక్టింగ్ చేసిండు అన్న, డైరెక్షన్తో పాటు యాక్టింగ్ ఎట్లా మెయింటైన్ చేసిండో అదైతే అర్థమవుతలేదు. క్రేజీ యాక్టింగ్, కో యాక్టర్స్ కూడా ప్రతి ఒక్కరు ఎట్లా యాక్ట్ చేసారు అంటే మన ఇండస్ట్రీలో అందరు ఇండస్ట్రీలు చూసి నేర్చుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి. క్రేజీ యాక్టింగ్ చేసారు. టికెట్కి పెట్టిన ప్రతి పెన్ని వర్త్ it అన్న
అనుకోవచ్చు. కానీ బట్ ఫైనల్గా యాక్చువల్గా వాళ్ళు పెట్టిన స్టోరీలో కానీ ఆ హీరోయిన్కి ఎట్లా కన్క్లూడ్ చేయాలా, ఎట్లా ఎండింగ్ చేయాలి అనేది మాత్రం వాళ్ళు క్లియర్ స్క్రిప్ట్లో వచ్చారు. సో ఇంతవరకు నేను ఇప్పుడు ఈ సీజన్లో ఇంతవరకు చూసిన దాంట్లో సో కాంతారా చాప్టర్ 2 అనేది చాలా బెస్ట్ అనిపిస్తుంది నాకు.
రిషబ్ శెట్టి గారి యాక్టింగ్ అనేది వాళ్ళ డైరెక్షన్, యాక్టింగ్, సో వాళ్ళు ప్లే చేసిన రోల్ మాత్రం ఇంత టైం టేకింగ్ తీసుకున్న ఈ మూవీకి వాళ్ళు అదే కంబ్యాక్ అయితే ఇచ్చారు. సో ఇదైతే మూవీ అయితే చాలా చాలా ultimate movie. So we can watch entire family. Collection more than 77,000 plus screens ఉన్నాయి కాబట్టి I'm thinking like more than 2000 crores అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. But I don't know, like movie అయితే it's a wonderful movie. So it is going to be keep long. దానికి మించే ఉంటుంది అండి, దానికి మించే ఉంటుంది. 100% ఇది 2000 ప్లస్ క్రోర్సే కలెక్ట్ చేస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో అది మినిమం టు మినిమం నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది. But maybe it will go to the behind that.
Prequel sequel అంటారు కదా, ప్రీక్వెల్ పర్ఫెక్ట్ ప్రీక్వెల్ అంటే ఇదే సినిమా కాంతారా. కాంతారా కన్నా ముందు ఏంటి, కాంతారా తర్వాత ఏంటి? సో కాంతారా తర్వాత ఏంటో తెలుసుకోవాలంటే చాప్టర్ 2 వచ్చేస్తుంది. చాప్టర్ 1 అయితే కిరాక్ అనిపించేస్తుంది. ఫస్ట్ హాఫ్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, సెకండ్ హాఫ్ మాత్రం కూర్చుంటే మాత్రం ఇంకా సీట్లకి వెళ్ళి కదలరు, భయంతో వణుకు పుడుతుంది. ఒక పక్క భక్తి ఉంటా ఉంటుంది, ఒక పక్క మనకి అంటే అక్కడ ఉన్న జాతికి జరిగే అన్యాయాల్ని రిషబ్ శెట్టి ఎలా ఎదుర్కొంటాడు, అక్కడ ఉన్న వాళ్ళ దైవత్వం ఏంటి, ఆ దైవత్వాన్ని ఆ రాక్షసుల మాదిరిగా మారి ఆ రాజులాగా ఉన్న వాళ్ళు వాళ్ళు ఎలా లాక్కుంటారు, ఆ దైవత్వాన్ని ఎలా వాళ్ళ కంట్రోల్లో తీసుకోబోతున్నారు. ఈ సన్నివేశాలు అయితే మస్తు అనిపించేస్తాయి. బీజిఎం బాగుంది, సిచ్యువేషన్ సాంగ్స్ ఉన్నాయి. ఇలా విలను లేడి పిల్లనా కోడి పిల్లనా అంటే సినిమా చూడండి ఖచ్చితంగా. విలన్ ఎవరో నేను చెప్పను, చాలా అంటే చాలా బాగా అనిపించేస్తుంది. మీ క్లైమాక్స్కి వచ్చేసరికి తెలిసేస్తుంది ఇది చిన్న కోడి పిల్లరా అని చెప్పేసి ఒక డైలాగ్ కొట్టేస్తాడు. వండర్ఫుల్గా అనిపించేస్తుంది. పార్ట్ 2 కోసం కూడా, చాప్టర్ 2 కోసం కూడా ఎదురు చూడాలి. ప్రతి సన్నివేశం బాగా అనిపించేస్తుంది. రిషబ్ శెట్టి కన్నడ సినిమా తెలుగు సినిమా కాదు, ఇండియన్ సినిమాకు ఒక ఆయువు పట్టు రిషబ్ శెట్టి అని చెప్పగలను. డైరెక్టర్ కాదు, యాక్టర్ కాదు, అన్ని విధాలా పర్ఫెక్ట్గా సినిమాలు తీయగలే ఒక డైరెక్టర్, ఒక యాక్టర్ అని ఖచ్చితంగా చెప్పొచ్చు అనమాట. అంత అంత పర్ఫెక్ట్గా తీశాడు, చాలా బాగా అనిపించింది. ఏ సన్నివేశం కూడా ఇది బాగలేదు అది బాగలేదు అని ఎక్కడ అనిపించదు. చాలా అయితే చాలా బాగుంది, వండర్ఫుల్ మూవీ. ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి చూస్తేనే బెటరు. ఎందుకంటే దీనికోసం ఓటీటీ కోసం ఎదురు చూద్దామని చెప్పి మాత్రం చూడండి. ఫస్ట్ కాంతారా 1 చూసారు కదా, అది చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో దాన్ని బట్టి సినిమాకి రండి. వండర్ఫుల్గా ఉన్న సినిమా అయితే. సినిమాలో మైనస్లు అయితే లేవు కాక నిజంగా ఒక డైరెక్టరు, ఒక మంచి ఆర్టిస్టు రిషబ్ శెట్టిలో ఉన్నాడు. అలాగే ఇందులో ఒక కోడి పిల్ల ఉంటుంది, ఆ కోడి పిల్ల ఎవరు, ఆ లేడీ పిల్లనా కోడి పిల్లనా, అసలు ఆ విలన్ ఎవరు తెలుసుకోవాలంటే సినిమా చూడండి. క్లైమాక్స్ ఎండింగ్ వరకు చూడండి. ఆ ఆడపులి ఆడపిల్ల ఆడపులి బెబ్బులి అంటారు కదా, శివంగి అంటారు కదా, ఆ శివంగి మళ్ళీ ఒకటి ఇలా కనపడుతుంది. నిజంగా ఆ లేడీ క్యారెక్టర్ కూడా కిరాక్ అనిపించేస్తుంది. Wonderful movie Kantara chapter 1.
Rishabh Shetty గారు ఏంటి సార్ మీకు 100 కోట్లు ఇచ్చారంట. 100 కోట్లు చాలా తక్కువ మీ యాక్టింగ్కి. 200 కోట్లు 300 కోట్లు మీకు ఇవ్వాలి. మీ యాక్టింగ్ ఏంటి, అక్కడ స్టైల్ ఏంటి? ఫస్ట్ హాఫ్ అయితే ఇచ్చి పడేశారు. సెకండ్ హాఫ్ ఉన్న ఫైట్స్ అయితే కొంచెం గజిబిజి ఫైట్స్ ఉన్నా కానీ అసలు ఒక్కొక్క ఫైట్ చూస్తుంటే అసలు నరాలు జువ్వు అంటున్నాయి, అలా ఉంది మూవీ. ఎవరన్నా ఈ మూవీ బాగాలే అంటే మాత్రం చెప్తున్నా వాళ్ళు చూడలేనట్టు. మూవీ చూడండి, థియేటర్లో చూడండి. థియేటర్లో చూసిన ఎఫెక్ట్ మాత్రం వేరే ఉంటుంది. 2 రోజులు అయితే ఐబొమ్మలు వస్తుందని చెప్పి సాగకండి. ప్రతి సినిమా థియేటర్లో చూస్తేనే ఆ ఎంజాయ్మెంట్ వేరు, ఆ కిక్కే వేరప్ప, మామూలు ఉండదు ఆ కిక్.
సినిమా ఫస్ట్ పార్ట్కి ఇప్పుడు దీని డిఫరెన్స్ ఏంటి? అది చాలా న్యాచురల్గా సింపుల్గా తీసే గ్రాఫిక్స్ హెవీగా ఉన్నాయి కదా, మరి ఏం చెప్తారు మీరు?
సార్ ఇగో కాంతారా 1 కంటే కాంతారా 2 చాలా బాగుంది. ఎందుకంటే ఇందులో ఉన్న గ్రాఫిక్స్ కానీ, ఆ ఎఫెక్ట్స్ కానీ, ఆ ఫైట్స్ కానీ, ఆ లొకేషన్స్, ఒక రాజు, ఒక పెద్ద రాజు చిన్న రాజు అని ఉంటారన్న. పెద్ద రాజు అనేది పెద్ద రాజు డిఫరెంట్ క్యారెక్టర్. మళ్ళీ ఇప్పుడు హీరోయిన్ కూడా కొత్తగా వచ్చేసింది. హీరోయిన్ కాంతారా 1లో లేదు, కానీ హీరోయిన్ మాత్రం అయితే ఎంత అందంగా చూపించారంటే, ఎంత బాగా చూపించారంటే చాలా అంటే చాలా బాగుంది. రెండు కళ్ళు సరిపోలే హీరోయిన్ చూస్తుంటే, అంత బాగుంది.
Rishab Shetty acting plus directing రెండు చేశారు కదా, పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేశారంటే రెండు కూడా.
100% కరెక్ట్ చేసింది. అసలు రిషబ్ శెట్టి గారు డైరెక్షన్ కూడా చేసి ఇంత చక్కగా మా కోసం ఇచ్చారు. ఇంత మన ఈ కన్నడ మూవీ, కన్నడ మూవీ మన తెలుగులో ఇంత హిట్ కావడం అంటే, తెలుగు వాళ్ళు ఇంత ఎంజాయ్ చేస్తున్నారంటే ఏంటి, మనం అంటే ఏంటి, మనం కాంప్రమైజ్ అవుతాం. మన ఒక ఓజీ మూవీ ఏదో ఒక కర్ణాటకలో ఏదో చింపేశారన్నారు, ఏదో మనకి ఈరోజు ఈ మూవీ బైకాట్ చేస్తాం బైకాట్ చేస్తామన్నారు. కానీ మన ఇండియా మన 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 తెలంగాణ వాళ్ళు అలాంటి వాళ్ళు కారు. మనం అందరిని ఎంకరేజ్ చేస్తాం, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తాం, ఎవరిని డిస్కరేజ్ చేయం.
అంటే తెలుగులో రిలీజ్ అయిన ప్రతి సినిమాని కూడా కన్నడలో వ్యతిరేకిస్తున్నారని చెప్పి రీసెంట్గా సోషల్ మీడియాలో విపరీతంగా బాయ్కాట్ ట్రోల్స్ వచ్చినాయి. దాని మీద డిప్యూటీ సీఎం స్పందిస్తూ కూడా వ్యతిరేకించారు. సినిమాని ఎప్పుడు కూడా తొక్కొద్దు, అందరూ చూడండి, ఎవరో చేశారని మీరు చేయొద్దని అన్నారు. మీరేం చెప్తారు ఇప్పుడు సినిమా చూసిన తర్వాత?
అన్న ఒక మాట చెప్పాలా, మూవీ ప్రతి ఒక్కరు చూడాలి, డిస్కరేజ్ చేయొద్దు. ఏంటంటే చాలా వరకు వ్యతిరేకించడం అనేది తప్పు. మనము అదే మనం వ్యతిరేకించాలంటే మనం ఇప్పుడు ఈ సినిమా వ్యతిరేకించలేము. మా కాంతారా 2కి అసలు బైకాట్ చేసి సినిమా రిలీజ్ చేయకుండా చేస్తాం మేము తలుచుకుంటే. మేము అనుకుంటారు మన తెలంగాణ అంటే అనుకుంటాం, తెలంగాణ అంటే మన జై రేవంత్ రెడ్డి మామూలుగా ఉండదు. ఒక్కొక్కరు చెప్తున్నా కదా, ఒక్కొక్కరికి ఊచకోత కోసేస్తాం మేము. మా గురించి ఏమైనా తక్కువ చేసి మాట్లాడారు అనుకో, మా తెలంగాణ మా హీరోలు, మా తెలంగాణ హీరోలు, మా చెప్తున్నా కదా, మామూలుగా ఉండదు.
సినిమా ఎలా ఉంది? ముఖ్యంగా గ్రాఫిక్స్, బీజిఎం ఎలా ఉంది? సినిమాకి ఏది ప్లస్ పాయింట్ అనిపించింది?
సినిమాల్లో locations best and graphics and ఇవి సౌండ్ ఎఫెక్ట్స్. సౌండ్ ఎవరు కొట్టరు కానీ అసలు ఇచ్చి పడేశారు సౌండ్ అయితే. అందులో ఉన్న సౌండ్కి అసలు ఆ ఫైట్స్కి సెకండ్ హాఫ్ కొద్దిగా గజిబిజిగా ఉన్నాయి కొంచెం ఫైట్స్ అయితే, కానీ ఫస్ట్ హాఫ్ అయితే స్మూత్గా ఎంత బాగుంది అన్నంత బాగుంది. గూస్ బంప్స్ కొన్ని సీన్స్ అయితే ఒక 3-4 సీన్లు ఉంటాయి అన్న, అవి డిఫరెంట్ సీన్లు అన్న. అవి చెప్పాలంటే థియేటర్కి చూడాలి మీరు ఆ సీన్లు.
ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది అంటున్నారు కదా.
సీట్లా కూర్చున్నారు, అరుపులు మెరుపులు, మా అరుపులు కాదు, సినిమా లోపల అరుపులు.
ఆహా, ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది అంటున్నారు.
ఫస్ట్ హాఫ్ లాగలేదు, సెకండ్ హాఫ్ కొంచెం నాకు అర్థం కాదు అంతే. ఫస్ట్ హాఫ్ లాగలేదు, ఫస్ట్ హాఫ్ మంచిగా క్లీన్గా ఉంది. సెకండ్ హాఫ్లో ఏంటంటే అందరూ కాంతారా 1లో ఉన్న వాళ్ళందరూ సెకండ్ హాఫ్లో చూపించారు.